కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగనే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ సూర్యనారాయణకి, జయప్రకాష్ అన్నకి ఇద్దరికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ మధ్య మనం మహానాడు కార్యక్రమం జరుపుకొని పెద్ద ఎత్తులకి భయం ఏందో భయపడిపోయి అపోజిషన్ పార్టీలో వాళ్ళందరూ ముఖాలకి మాస్కులు కట్టుకొని కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళిపోయి మాస్కులు కట్టుకొని కరోనా వస్తుంది, మహానాడు జరుపుతారని చెప్పేసి రిప్రజెంటేషన్ ఇచ్చినారు. ఆ నుంచి మెట్లు దిగుతా మొత్తం అందరూ మాస్కులు తీసేసి దిగి వెళ్ళిపోయినారు. మీడియా వాళ్ళే దానికి ప్రత్యక్ష సాక్షులు. మళ్ళా నిన్న మాత్రము వాళ్ళు ఎలా వెన్నుపోటు పొడిచారు ప్రజలని, వాళ్ళే వెన్నుపోటు జరుపుకుంటా ఉన్నారు. గత 5 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులనే కాకుండా సామాన్య ప్రజల్ని ఎలా వైఎస్ఆర్సీపీ వెన్నుపోటు పొడిచిందని చెప్పి వాళ్ళే గుర్తు చేసుకుంటా ఉన్నారు. ప్రజలకు మరొకసారి గుర్తు చేసుకున్నారు. ఆ పార్టీ అంటే మేము వచ్చామంటే ఇన్ని దౌర్జన్యాలు చేస్తామని చెప్పేసి వాళ్ళే రోడ్ల మీదకి వచ్చి విన్యాసాలు చేసి ప్రజలకి మరొకసారి ఆ పార్టీ అంటే భయాందోళన గురి చేసే విధంగా వాళ్ళే జరుపుకుంటా ఉంటారు. ప్రజలందరూ గమనిస్తా ఉంటారు. ఈరోజు కడపలో పనిచేసిన ప్రతి ఒక్కరికి చంద్రబాబు నాయుడు గారు గుర్తు పెట్టుకొని వాళ్ళ సేవలను గుర్తిస్తూ ఈరోజు బద్వేల్ నుంచి సూర్యనారాయణ కానీ, అలాగే కోడూరు నుంచి జయప్రకాష్ అన్న కానీ, కోడూరు నుంచి ఇద్దరికి ఇచ్చారు పార్టీల పదవులు, నలుగురికి ఇచ్చారంట. కాబట్టి మన మిగతా నియోజకవర్గాలను కూడా గట్టిగా పనిచేసి మనము కూడా పదవులు తెచ్చుకునేదానికి ముందు ముందు కాలంలో మనం కూడా పదవుల్లో ఉండాల్సిన పరిస్థితిలో మనం పనిచేయాలని కోరుకుంటున్నాను. స్వార్థంగా చెప్తున్నాను, కడప నియోజకవర్గంలోని ప్రతి ఒక్కరము మనం ఏందో ప్రూవ్ చేసుకుని మన హక్కుగా మన నాయకుడి నుంచి మనం కూడా పదవులు పొంది ఇలాంటి ప్రమాణ స్వీకారంలోనే మనమందరం కూడా పాల్పంచుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి ఈరోజు సూర్యనారాయణ డే, అలాగే జయప్రకాష్ అన్న వాళ్ళ డే, వాళ్ళ ప్రత్యేక దినము. తప్పకుండా వాళ్ళు ప్రజలకు సేవ చేస్తూ ముందుకెళ్ళి శభాష్ తెలుగుదేశం అని చెప్పే విధంగా వాళ్ళు కూడా ముందుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
తర్వాత స్టేజ్ మీద ఉన్న పెద్దలకు అందరికీ, కూటమి నాయకులకు అందరికీ కూడా పేరు పేరున, అలాగే ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మీకు కూడా ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, తర్వాత ముఖ్యంగా ఈ సందర్భం వచ్చేసి సూర్యనారాయణ రెడ్డి గారికి కానీ, అలాగే జయప్రకాష్ అన్న DCMSగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినందుకు వాళ్ళిద్దరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే జమ్మలమడుగు ఇన్ఛార్జ్ భూపేష్ రెడ్డిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నా. తర్వాత మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలవడం జరిగింది. తర్వాత మేము కలిసేటప్పుడు తర్వాత ఇంకా ముగ్గురు నలుగురు ఎమ్మెల్యేలు కూడా మాతో పాటు ఉన్నారు. వాళ్ళందరి ముందు కూడా కడపలో మహానాడు అయితే డిసైడ్ చేశాం, కానీ నాకు కూడా ఎక్కడో ఏదో కొద్దిగా టెన్షన్ ఉండింది. అయితే జిల్లా నాయకత్వం అంతా సమిష్టిగా పనిచేసి అద్భుతంగా ఎన్నడూ జరగలేని విధంగా చాలా బ్రహ్మాండంగా చేశారని ఐదారు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కూడా తర్వాత నిన్న చంద్రబాబు నాయుడు గారు సంతోషంగా కూడా చెప్పడం జరిగిన విషయం ఈ సభ ద్వారా మీకు కూడా తెలియజేస్తా ఉన్నా. అంటే సారు ఎప్పుడు కూడా ఇంత సంతోషంగా లేడు. మేము పోయినప్పుడు ఆప్యాయంగా రిసీవ్ చేసుకుని చాలా బ్రహ్మాండంగా మీ జిల్లా వాళ్ళంతా సమిష్టి కృషితో అంతటి పెద్ద ప్రోగ్రాంను బ్రహ్మాండంగా విజయవంతం చేశారని కూడా తర్వాత మన ముఖ్యమంత్రి గారు తర్వాత చెప్పడం జరిగింది. తర్వాత శ్రీనివాసరెడ్డి అన్న ఇందాక చెప్పినట్లు ఓపిక ఉండాలా, ఏదైనా పదవులు వచ్చే ఒకరికి వస్తాయి, తర్వాత ఇంకొకరికి నెక్స్ట్ టైం వస్తాయి అనే దానికి ఆ ఓపిక అనే దానికి నిలవెత్తు నిదర్శనం, దానికి తార్కాణం మన శ్రీనివాసరెడ్డి అన్నే. ఎందుకంటే ఒకసారి గమనించండి, 2019లో అప్పుడే పార్టీ అధ్యక్షుడిగా ఉండి అప్పుడే ఎంపీ క్యాండిడేట్గా అనౌన్స్ చేసినారు. లాస్ట్ మినిట్లో ఆదినారాయణ రెడ్డి గారు మంత్రిగా ఉండి రామసుబ్బారెడ్డి అన్నకు ఆదినారాయణ అన్నకు ఇద్దరికీ సర్దుబాటు చేయాలనే ఉద్దేశంతో లాస్ట్ మినిట్లో శ్రీనివాసరెడ్డి అన్నను డ్రాప్ చేయడం జరిగింది. ఆ తర్వాత గవర్నమెంట్ పోయింది. మళ్ళీ గవర్నమెంట్ మన అపోజిషన్లో ఉన్నప్పుడు తర్వాత అన్నమయ్య జిల్లాకు అధ్యక్షుడిగా చేసి అక్కడ ఎంపీ క్యాండిడేట్ అని కూడా ఆయన అనౌన్స్ చేయడం జరిగింది. తర్వాత మళ్ళీ కడప జిల్లా అధ్యక్షుడిగా చేసి తర్వాత మళ్ళీ కడప జిల్లాకు ఆల్మోస్ట్ ఆల్ ఎంపీ క్యాండిడేట్ ఈయనే అని పాపం మా పిల్లల వాళ్ళ ఆఫీస్ కూడా ఆయన ఆధ్వర్యంలోనే మేము కట్టుకోవడం కూడా జరిగింది. తర్వాత చిన్న విషయం ఏంటంటే ఆయన ఎంపీగా నిలబడుతున్నాడు కాబట్టి తర్వాత అప్పటికే కడపలో 53,000 మైనస్తో ఓడిపోయాం, పులివెందులో 90,000 ఉంది. ఈ రెండు కాన్స్టిట్యూన్సీ మార్జిన్ తగ్గియాలంటే తర్వాత నేనే మా ఇంట్లో వాళ్ళని పెట్టుకొని ఇక్కడ ఫైట్ చేసి ఇక్కడ మేము గెలిస్తే కానీ నేను ఎంపీగా గెలవలేనని ఆయన అందరం పోయి సార్ని కన్విన్స్ చేస్తే ఆయన తర్వాత చంద్రబాబు నాయుడు గారు మాధవక్కను ఒకసారి పిలిపించుకొని ఆయనతో ఒక్కసారి మాట్లాడిన తర్వాత సార్ ఇంప్రెస్ అయ్యి ఆయన టికెట్ ఇవ్వడం జరిగింది. ఆ టికెట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఈక్వేషన్లో భాగంగా తర్వాత శ్రీనివాస్ రెడ్డి అన్నకి ఎంపీ టికెట్ పోయింది. అయినా ఎక్కడా కూడా పార్టీకి కానీ ఎక్కడా తొనకకుండా పార్టీకి చేయాల్సిన సహాయాలు అన్నీ చేస్తూ ఈరోజు జిల్లాలో ఉమ్మడి కడప జిల్లాలో 10 సీట్లకు 7 సీట్లు వచ్చేట్టుగా దాంట్లో కూడా శ్రీనివాస రెడ్డి అన్న పాత్ర ఉంది. కానీ ఆయనకు చెప్పినట్టన్నీ ఆయనకు చేయకపోయినా కూడా ఆయన ఈరోజు తర్వాత సమర్థవంతంగా వచ్చేసి పార్టీని ముందుకు నడిపినాడు. కాబట్టి మీకు కూడా చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరికి ఒక్కోసారి ఒక్కోసారి అవకాశాలు వస్తాయి. ఎవరికి కూడా డీలా పడకుండా మన అవకాశం కోసం మనకనే పార్టీ అవకాశం ఎదుర్కొంటూ వచ్చేలా చేసుకొని ఆ పదవులు పొందాలా, ఎవరు కూడా నిరుత్సాహపడొద్దని కూడా మీకు మరొకసారి చెప్తూ ఈ రెండు పదవులు కూడా సూర్యనారాయణ రెడ్డి గారు కానీ జయప్రకాష్ అన్న కానీ ఇవి ప్రత్యేకంగా మీకు ఒక అదృష్టంగా భావించాలి. ఎందుకంటే వేరే పదవులు వస్తాయి పోతాయి, కానీ భారతదేశానికి వెన్నెముకైనటువంటి రైతుకు సహాయం చేసే పదవులు ఇవి. మీ ఇద్దరికీ కూడా డిసిఎంఎస్ అంటే విత్తనాల సరఫరా కానీ ఇంకోటి మార్కెటింగ్ ఇవన్నీ ఉంటాయి. ముఖ్యంగా తర్వాత డిసిసి అయితే ఏదైనా చిన్న చిన్న పాస్బుక్లో కరెక్షన్ ఉందని కానీ, ఆ తర్వాత మిగతా వాటి నుంచి నోటీస్ సర్టిఫికేట్లు తెచ్చుకోవాలని కానీ చిన్న చిన్న కరెక్షన్స్, స్మాల్ కరెక్షన్స్ పెట్టి రైతులు బాగా తిప్పుతూ ఉంటారు. అవన్నీ మీ ఆధ్వర్యంలో అలాంటివన్నీ లేకుండా రైతులకు సత్వరమే వాళ్ళు ఏదైనా అడిగితే వాళ్ళకి లోన్ కానీ డిసిఎంఎస్ ద్వారా మార్కెటింగ్ కానీ ఇవన్నీ కూడా మన కడప జిల్లా రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మీ ఇద్దరు కూడా తప్పకుండా బాగా చూసుకుంటారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. జై తెలుగుదేశం.
సభాధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు శ్రీనివాస్, జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి గారికి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలు ఎమ్మెల్యేలు వరదరాజుల రెడ్డి గారు, అరవ శ్రీధర్ గారు, అలాగే సీనన్న మన మేడం మాధవి మేడం గారికి, ఎమ్మెల్యే అంటే ప్రపంచం అంటే not only రాష్ట్రం, ప్రపంచం స్థాయి కడప వైపు చూపేటట్టు మహానాడులో ముందడుగేశాడు. ఆనంద బాష్పాలతో ఆయన నిజంగా we all are appreciate అటువంటి వాళ్ళకు, మరియు ఎమ్మెల్సీలైన బీటెక్ రవణ మరియు రాంభూపాల్ రెడ్డి గారు, ఇక్కడ ఉన్నటువంటి అతిరథ మహారథులందరికీ, ముఖ్యంగా పెద్దలు గౌరవనీయులు విజయమ్మ గారికి, ఇన్ఛార్జీలందరికీ పేరు పేరున మా బీజేపీ జిల్లా అధ్యక్షులకు అందరికీ కూడా ధన్యవాదాలు. ముందుగా సూర్యనారాయణ రెడ్డి గారికి, అలాగే నా తమ్ముడు సోదరుడు జయప్రకాష్ గారికి జనసేన పార్టీ తరఫున మరియు మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి తరఫున వాళ్ళకు ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈ 1966 యాక్ట్ ప్రకారం ఈ పాలనా సౌలభ్యం కోసం రైతులకు దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి వికేంద్రీకరణ చేసి డిసిసిబి, డిసిఎంఎస్ అనేటువంటివి జరిగాయి. ఈ రోజు నేను విశ్వసిస్తున్నాను, ఇక్కడ ఉన్నటువంటి సూర్యనారాయణ రెడ్డి గారు కానీ, నా సోదరుడు తమ్ముడు జయప్రకాష్ గాని ఇద్దరు గ్రామీణ సామాజిక వాతావరణం నుంచి బయటకు వచ్చిన వాళ్ళే. మనం ఎవరూ చెప్పకపోయినా అక్కడ గ్రామీణ ప్రాంతాల నుంచి రాజకీయంగా, సామాజికంగా అక్కడ ఏ విధమైనటువంటి ఉంటాయని చెప్పి తెలుసున్న వాళ్ళు కాబట్టి ఇందాక అందరూ రవీంద్ర కావచ్చు, సీనన్న కావచ్చు, వాళ్ళకు మార్గదర్శనం చేశారు. మనం ఈ రోజు ఎక్కడ ఎన్ని రాజకీయాలు చేసినా మనం ఇంటికి వెళ్ళి అన్నం తింటున్నామంటే అది కేవలం రైతు వల్లనే. అటువంటి రైతుకు సహాయం చేసే అవకాశం మీకు వచ్చింది కాబట్టి.
ఆ ఆశలకు తగ్గట్టు కూడా మన నాయకులందరూ కూడా రాబోయే రోజుల్లో ఆ విధమైనటువంటి సమర్థవంతమైనటువంటి పాలనని ప్రజలకు అందిస్తారని, నామినేటెడ్ పదవులు పొందినటువంటి వాళ్ళందరూ కూడా అందరికీ అందుబాటులో ఉండి కూటమికి మంచి పేరు తెస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా. భారత్ మాతాకి! చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్ని సీఎం గారి దృష్టికి తీసుకొచ్చి క్లియర్ చేస్తానని నేను ఆనాడు రిక్వెస్ట్ చేస్తాను. అదేవిధంగా మా రైల్వే బోర్డు నుంచి 3 చైర్మన్ మన గౌరవ శ్రీ ముఖ్యమంత్రి గారు ఇవ్వడం జరిగింది. వారికి కూడా మన రైల్వే బోర్డు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నాకు ఇంత గొప్ప పెద్ద అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
ముఖ్యంగా వేదిక మీద ఉన్న భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన అధ్యక్షులకు, జిల్లా అధ్యక్షులకు, పోలిట్ బ్యూరో వాసనకు నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు డిసిసి బ్యాంక్ చైర్మన్గా, డిసిఎంఎస్ చైర్మన్గా ఎన్నుకోబడిన సూర్యనారాయణ రెడ్డి గారికి, జయప్రకాష్ అన్నగారికి కంగ్రాచులేషన్స్ తెలుపుతూ, వాళ్ళు ఈ పదవులకు ఖచ్చితంగా మంచి పేరు తీసుకొని వచ్చి రైతులకు ఉపయోగపడే విధంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. Thank you so much.
అందరికీ మొట్టమొదటిగా మా కుటుంబం మీద ఎన్నో మంది ఇక్కడ నమ్మకం పెట్టుకొని మాతో నడిచి వచ్చిన కార్యకర్తలు, పార్టీ శ్రేణులైన వాళ్ళందరూ మా కుటుంబ సభ్యులు అనుకొని ఈ రోజు వరకు వీరారెడ్డి గారి అభిమానులందరికీ పేరు పేరుగా ధన్యవాదాలు. ఈరోజు చాలా సంతోషమైన దినం. ఎందుకంటే కష్టపడి ఎంతో మంది మాతో నడిచినారు. పెద్ద వీరారెడ్డి గారి నుంచి కుటుంబం మీద ఒక నమ్మకం పెట్టుకొని కడప జిల్లాలో కానీ ప్రాంతంలో బద్వేల్లో కానీ చాలామంది మాతో పాటు నడిచిన వాళ్ళందరికీ, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి మేమందరం ఇక్కడున్న జిల్లా వాళ్ళందరి సహకారంతో నాయకులు, ఎమ్మెల్యేలు అందరినీ కోరడం మేరకు ఈరోజు డిసిసి బ్యాంకుగా సూర్యనారాయణ రెడ్డి గారికి ఈ పదవి ఇవ్వడం ఎంతో సంతోషం అని మీ అందరికీ తెలియజేస్తున్నా. అదేవిధంగా నూతనంగా డిసిఎంఎస్ చైర్మన్గా వచ్చిన జయప్రకాష్ అన్న కూడా కొద్ది కాలం పరిచయం ఉన్నా అన్నతో పాటు పాదయాత్రలు నడిచినప్పుడు ఈరోజు ఇద్దరు మంది ఒక రైతు కుటుంబాలైనా కడప జిల్లాలో మెట్ట ప్రాంతంలో ఉన్న రైతులందరికీ ఉపయోగపడే పదవిని మనందరం ఇక్కడ ఉన్న జిల్లా నాయకులందరూ సేకరించుకొని మీ మీద ఎంతో బాధ్యతగా ఉందని మీ అందరికీ తెలియజేస్తున్నా సభాపురంగా. ఈరోజు రైతులు ఒక పట్ల చూస్తే సొసైటీలు కానీ వీటన్నిటివి మనం ప్రజలు కానీ మనం కానీ పల్లెల్లో ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ తెలుసు. ఎందుకంటే సొసైటీ చైర్మన్ కానీ లేదంటే రైతుల కోసం ఎంతో సన్నిహితంగా ఉన్న పదవి ప్యాక్స్ చైర్మన్. ప్యాక్స్లో ఉన్న వాళ్ళందరూ పొద్దున్న లేచిన నుంచి రైతులతో అనుభవంలో వాళ్ళ అనుసంధానంగా వాళ్ళతో కలిసికట్టుగా వాళ్ళకున్న సమస్యలు తీర్చేదానికి వచ్చిన పదవి కోసం ఎంతో మంది వేచి చూస్తున్నారు. త్వరలో అవి కూడా నింపుతారని మీ అందరికీ సభాపూర్వంగా తెలియజేస్తున్నాం. దాంతోపాటు ఈరోజు నేను బద్వేల్ నుంచి మా అందరూ గతంలో లోకేష్ అన్న గారు పాదయాత్ర నడిచేటప్పుడు కానీ ఏదో ఒకటే మనందరం చూసినాం. రైతులు ఖచ్చితంగా మీకు ఒకటి సభాపూర్వంగా హామీ ఇస్తున్నాం. పైగా ఇక్కడున్న డిసిసి బ్యాంక్ చైర్మన్ ని, డిసిఎంఎస్ ని ఒకటే కోరుతున్నాం ఇద్దరిని. మీకు
రైతుల పట్ల ఎటువంటి సమస్య ఉన్నా అందరికీ తెలిసిందే. ఎందుకంటే మన దగ్గర సొసైటీలో ఎన్నో నష్టాలు రైతులకి తెలియకుండా వాళ్ళవన్నీ లోన్లు స్వాధీనం చేసుకున్నారు, అంతా మింగేసినారు. అవన్నీ ఎంక్వైరీలు జరుగుతున్నాయి, 51 ఎంక్వైరీలు. అందరికీ ఒకటే చెప్తున్నాం, ఈ రైతులందరికీ వాళ్ళ వాళ్ళ అకౌంట్లో వాళ్ళకు తెలియకుండా తీసేసుకున్న లోన్లు కానీ ఇవన్నీ ఈ వైఎస్ఆర్ గత ప్రభుత్వంలో చేసినటువన్నీ ఎంక్వైరీ చేసి వాళ్ళ అకౌంట్లన్నీ స్వాధీనంలో నుంచి రికవరీ పెట్టించి చట్టపరంగా ఎటువంటి కార్యక్రమం ఉన్నాయో అవన్నీ చేస్తామని సభాపూర్వంగా వీళ్ళందరినీ కోరుతున్నాం. ఎటువంటి పరిస్థితి.
మా బద్వేల్ నియోజకవర్గంలో అన్ని సొసైటీల మీద ఎంక్వైరీ ప్రణాళిక పూర్తయింది. కోర్టులో ఉండేటి కూడా స్టే వెకేషన్ పూర్తి చేసేయడం జరిగింది. వీళ్ళు నేను ఒకటే కోరుతున్నా, ఈరోజు సభాపూర్వంగా వీళ్ళు చేసిన ప్రమాణ స్వీకారం ప్రకారం ఒకటే నేను మీ అందరినీ అడిగేది, ఎందుకంటే రైతుల తరఫున అందరి తరఫున ఒకటే కోరుతున్నా
మీ అందరికీ, మా అందరూ ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళందరూ ఇందాక అందరూ మాట్లాడారు. రైతులతో ఇది ఎంతో బాధ్యత కూడిన మనం తీసుకుంటే ఈ ఉద్యోగం అనుకోండి, ప్రజాప్రతినిధి అనుకోండి. ఎందుకంటే ఇక్కడ ప్రతి ఒక్క రైతు నష్టపోయాడు 5 సంవత్సరాలుగా. రైతుల లోన్లు అన్ని స్వాధీనం స్వాహా చేసిన పరిస్థితి. అందుకు సొసైటీల ఎంక్వైరీలు ఖచ్చితంగా కడప జిల్లాలో జరగాలని మీ అందరినీ కోరుతున్నా. ఎందుకంటే వీటి ద్వారా రైతులకు ఒక నమ్మకం, మళ్ళీ ఈ వ్యవస్థ మీద నమ్మకం రావాలనేసి మీ
అందరినీ సభాపూర్వంగా కోరుతున్నా. అందుకు దీంతో పాటు మనం
ముఖ్యమంత్రి గారిని కోరడం జరిగింది. రైతులకి లోన్లు ఈరోజు డిసిసి బ్యాంక్ లోన్లు అనేటివి వెనకబడిన బద్వేలు కాదు, కడప జిల్లా అన్నింటిలో లోన్లు తీసుకొని రావాల్సి ఉంది. మీరందరూ ఇక్కడ అందరూ కడప జిల్లా నాయకులు, ఎమ్మెల్యేలు అందరి సహకారంతో మీరు ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి లోన్లు అనేటివి తీసుకొని వచ్చి పారదర్శకంగా రైతులందరికీ చేరే బాధ్యత మనందరికీ ఉంది. ఇప్పుడు డిజిటలైజేషన్ కూడా జరుగుతుంది రైతులందరికీ. అందుకే మాకందరికీ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలందరికీ ఒకటే స్వార్థం, ఏ నియోజకవర్గం అన్నా అక్కడ ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు చెప్పినట్టు మీరు ఆ రైతులకు అందుబాటులో ఉండి వాళ్ళకు అందించిన సేవలే ఎప్పుడు జీవితాంతం గుండెల్లో పెట్టుకొని చూసుకునే వాళ్ళు రైతాంగం కాబట్టి వాళ్ళ కోసం మీరు అందుబాటులో ఉండి పనిచేయాలనేసి నేను ఈ సభాపూర్వంగా కోరుతున్నాను. ఆనాడు పాదయాత్ర చేసేటప్పుడు ఎన్నో అనుభవాలు, ఎన్నో రాజకీయ పాఠాలు లోకేష్ అన్న ద్వారా నేర్చుకున్నాం. ఆయన మన దగ్గర మన ప్రాంతంలో ఒక గుడి, కాశీనాయన గుడి కోసమని ఒక చిన్న మెసేజ్ అడిగితే దాంతో ఆ గుడి నిలబెట్టడం జరిగింది. ఆ తర్వాత నిన్న ముఖ్యమంత్రి గారు మహానాడు వేదికగా మనం ఎన్నో దగ్గర మహానాడు ఎన్నో దగ్గర పోయి చేసి వాళ్ళని ఆతిథ్యం తీసుకున్నాం. కానీ ఈరోజు కడప జిల్లాలో సమిష్టిగా అందరూ కష్టపడి కార్యకర్తకి ఏదో విధంగా అంచెలంచెలుగా ఎదగాలనేది ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నాయకులు, ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ మీకోసం పరిష్కరించి మీకోసం పనిచేస్తామని మీ అందరి సభాపూర్వంగా తెలియజేస్తున్నా. అందుకే మీ అందరికీ ఒకటి చెప్తున్నా,
ఏదైనా ఒక నమ్మకం పెట్టుకోండి, ఒకటి ప్రతిష్టగా కానీ లేదంటే దానికోసం పని చేయండి. మీ అందరూ పనిచేసినప్పుడు మీ అందరికీ ఈ రోజు ఒకరికే పదవి వచ్చిందనేసి ఎక్కడ నిరాశ పెట్టుకోవద్దండి. మీ అందరూ కష్టపడిన వాళ్ళందరూ ఉన్నారు, వీళ్ళందరికీ పదవులు రావాల్సిన బాధ్యత మా అందరి మీద ఉంది. మీ అందరూ కష్టకాలంలో 5 సంవత్సరాలు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, కేసులు పెట్టినా మా అందరితో పాటు నడిచి ఈ రోజు నిలబెట్టారు. క్రమవారీగా 5 ఏళ్ళు ఉంది, ప్రతి ఒక్కరికి గుర్తుంటుంటది. ఈ నమ్మకం మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. పార్టీ ప్రకారంగా అన్నలు ఇందాకే చెప్పారు, ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చింది, ముగ్గురు కలయికగా పవిత్రంగా మనం ముందుకు పోయాం. అందుకే ఈ పవిత్ర కలయికలో అందరికీ కలుపుకొని సమిష్టిగా పనిచేసి అందరికీ పదవులు రావాలా. ఈరోజు అన్ని కడప జిల్లాలో అన్ని ప్రాంతాలకి అన్నిటికీ పదవులు రావాలని నేను కోరుతున్నా. ఒకటే సూర్యనారాయణ అన్న ఇందాక స్పీచ్ లో చెప్పినాడు, ఈరోజు కడప జిల్లా నాయకులందరూ సహకారంతో ఈరోజు మా పదవి మీకు వచ్చిందన్న. కేవలం మా కుటుంబం మీద ఉన్న అభిమానంతో మేము అని కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మీకు సహకరించారు చిన్న మాటగా. ఎందుకంటే ఈరోజు మనం అందరం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మెట్ట ప్రాంతం నుంచి వస్తున్నాం, దిగువ ప్రాంతం నుంచి వస్తున్నాం. ఈ రైతన్నలకి కడప జిల్లాలో అందరూ మనం అందరం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, చివరి ప్రాంతంలో చివరి గుర్తుగా మనకు నీళ్లు వస్తున్నాయి, సాగు త్రాగునీరు రెండుటికి కూతంత దూరంలోనే మనకి బ్రహ్మం సాగర్ ఉంది. ఈ బ్రహ్మం సాగర్ కోసం రైతులు కానీ మనకి ఈరోజు 200 పైబడి చెరువులు ఉన్నాయి. ఇవన్నీ నింపాల్సిన అవసరం మనందరం బాధ్యత తీసుకోవాలి. నిన్న మహానాడు వేదికగా ముఖ్యమంత్రి గారు ఆ రోజు కష్టకాలంలో నిలబడి పోరాటం చేసిన ఇక్కడ ఉన్న మండల నాయకులు అందరూ చేశారు. మనందరం తీర్మానం మహానాడులో, మన నియోజకవర్గ మహానాడులో పెట్టిన తీర్మానాలు రెండు విషయాలు ఆయన దృష్టికి తీసుకెళ్ళినప్పుడు తెలుగుగంగా నీళ్లు మరియు సోమశిల వెనక జలాలన్నీ ఖచ్చితంగా మన బద్వేలు చెరువుకి నింపుతామని ముఖ్యమంత్రి గారికి ఇచ్చిన అందరికీ ప్రత్యేక అభినందనలు మీ అందరికీ తెలియజేయాలని నేను సభాపూర్వకంగా కోరుతున్నా. ఈరోజు మనందరం అడిగేది ఇక్కడ ఉన్న వాళ్ళందరూ రైతుల పక్కన నిలబడదాం. ఈరోజు ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బద్వేలు నియోజకవర్గానికి నేను అభివృద్ధి చేశాను అంటారు, కానీ రైతుల్ని మర్చిపోయినారు. అందుకే నేను కోరేది ఒకటే, ఈ జల్ జీవన్ మిషన్ లోంచి సాగునీరుతో తాగునీరుతో పాటు మీరిద్దరు, ఎందుకంటే చాలా మంది ఇక్కడ రైతులు ఈ పొగాకు పండించినారు డిసిఎంఎస్ గారు, నీకు చెప్తున్నా. పొగాకు అనేది కొనుక్కుంటారన్నారు కానీ ఈ రోజు వరకు ఎకరాలుగా కలసపాడు కానీ లేదంటే బీకోడు కానీ మా మండలాల్లో పరిస్థితి రోజు రైతులు తిరుగుతున్నారు. కొంటామని చెప్పి పంటను వేయించినారు సీడ్ ప్రాంతాలు కానీ వీళ్ళందరూ. అనేక సీడ్ కంపెనీలు సీడ్ వల్ల నష్టపోయినా వీటిని తీసుకొని రావాలంటే రోజు ఈ రైతుల పక్కన మాట్లాడుతున్నా పోలీస్ స్టేషన్లో పంచాయతీలు చేయాల్సిన పరిస్థితిలో ఉన్నాం మనం. అందుకే ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు అందరినీ ఒకటే కోరుతున్నా, సమిష్టిగా కడప జిల్లాలో మనం ఆల్రెడీ ఈ నీటి కోసం పోరాటం చాలా మంది చేస్తున్నారు. అనేక మంది నియోజకవర్గాల్లో తాగు సాగునీటి మీదనే పోరాటం జరుగుతుంది. అందుకు మనందరం ఈ రైతుల పక్కన నిలబడాలా. ఈ సభ అంతా రైతుల కోసమే. ఈ ప్రమాణ స్వీకారం సూర్యనారాయణ రెడ్డి అన్న, జయప్రకాష్ అన్న గారిది. మనం ఈ రోజు ఈ ప్రమాణ స్వీకారం రైతులకి మీ పదవితో పాటు మీరు అంకితం చేసి, ఇది ఆనాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు కేవలం ఒక మాట ఏం చెప్పారంటే, ఈ ప్రాజెక్ట్ బ్రహ్మం సాగర్ ఇస్తారంటే పార్టీలో చేరుతానని వీరారెడ్డి గారు తెలపడంతో మీ అందరూ బద్వేలు ప్రాంతంలో ఆయనతో పాటు నడిచి ఈ రోజు వరకు ఆ నడకలో మాతో పాటు సాగిన వాళ్ళందరికీ పేరు పేరుగా ధన్యవాదాలను తెలియజేస్తున్నా. అందుకు ఏదన్నా మీ అందరినీ సభాపూర్వకంగా కోరుతూ ప్రత్యేకంగా సూర్యనారాయణ రెడ్డి గారికి, జయప్రకాష్ గారికి అభినందనలు, కృతజ్ఞతలు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి అని తెలియజేస్తున్నా. ధన్యవాదాలు.
ఇప్పుడు బీజేపీ జిల్లా అధ్యక్షులు వెంకట సుబ్బారెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
స్వాగతం, సుస్వాగతం. ముందుగా డిసిసిబి మరియు డిసిఎంఎస్ చైర్మన్లుగా పదవీని అలంకరిస్తున్నటువంటి సూర్యనారాయణ రెడ్డి గారికి మరియు జయప్రకాష్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, రెండు కూడా ఈ రోజు ప్రమాణ స్వీకారం చేసేటి రెండు శాఖలు రైతులకు లింక్ అయినటువంటి. ఎన్డీఏ ప్రభుత్వం అంటే స్కీమ్ సహిత స్కామ్ రహిత ప్రభుత్వాలు. ఈ రెండు శాఖలు కూడా అలంకరించినటువంటి మన ఇద్దరికి ఒకటే ఒక విజ్ఞప్తి, గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి స్కాములను, అంటే స్కీములలో స్కాములు చేసినటువంటి ప్రతి దాన్ని బయటికి తీసేసి ప్రతి ఒక్కరిని ఎన్డీఏ కూటమి అంటే అవినీతి రహిత ప్రభుత్వం అని నిరూపించేలాగా పనిచేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ప్రమాణ స్వీకారానికి వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. సో సూర్యనారాయణ రెడ్డి అన్నకి ఆల్ the best అన్న, కంగ్రాచులేషన్స్. గారికి కూడా కంగ్రాచులేషన్స్, ఆల్ the best అన్న.
ఉమ్మడి కడప జిల్లా డిసిఎంఎస్ చైర్మన్గా నన్ను నియమించినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మరియు మా లోకేష్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు నాది ప్రమాణ స్వీకారానికి జిల్లా నలుమూల నుంచి వచ్చిన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. డిసిఎంఎస్ అంటే కోఆపరేటివ్ మార్కెటింగ్ సొసైటీ. మన కడప జిల్లాలో కోఆపరేటివ్ సొసైటీ ద్వారా రైతుల దగ్గర పంటలు కొని వాటిని అమ్మి వ్యాపారం చేయడానికే మా కోఆపరేటివ్ సొసైటీ ముఖ్య లక్ష్యం. రైతుల దగ్గర తీసుకొని రైతులకు ప్రభుత్వానికి మధ్యలో సంధానకర్తగా ఉండి పంటలు కొనుగోలు చేసి పొగాకు కానీ ధాన్యం కానీ వాటి కొనుగోలు చేసి సివిల్ సప్లైస్ వాటికి సప్లై చేయడము అది మా కర్తవ్యంగా భావిస్తూ నిర్వర్తించి సవ్యంగా పంటలు కొనుగోలు చేసి రైతులకు మేలు చేస్తానని సభాముఖంగా తెలియజేసుకుంటూ డిసిఎంఎస్ పదవి నాకు ఇచ్చినందుకు మరొక మారు ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి, లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.